ఓకే. అండ్ ఇక్కడ ఇంకో డౌట్ అండి. ఎందుకంటే ఇప్పుడు మిల్క్ అనేది మనం తీసుకుంటాం ఖచ్చితంగా, న్యూ బోర్న్ బేబీస్కి మనం మిల్క్ ఇస్తూ ఉంటాం, దాన్ని ఆపలేం కూడా మనం ఎక్కడ కూడా. సో ఇన్ కేస్ అది మీరు మనం అనుకున్న మోతాదు, మీరు ఏదైతే చెప్తున్నారో అనుకున్న మోతాదు కంటే ఎక్కువైతే, సో అప్పుడు దానికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
దీనికంటూ యాక్చువల్లీ ఇప్పటివరకు ట్రీట్మెంట్ ఏమి లేదండి మనకి.
ఓకే.
ఓకే, ఇంకా ట్రీట్మెంట్ అంటే దీనికి విరుగుడు అనేది కరెక్ట్గా కనుక్కోలేదు.
హ్మ్.
అయితే కీలేషన్ థెరపీ అనేది ఒకటి ఉంటుంది. సో బాడీలో తల్లి తీసుకున్న ప్రతి ఫుడ్ కూడా Breast Milk ద్వారా బేబీకి వెళ్తుంది కాబట్టి తల్లి యాక్చువల్లీ కొంచెం బాగా వైటమిన్ సి ఉన్న ప్రోడక్ట్స్, కాల్షియం రిచ్ ప్రోడక్ట్స్ కనుక తీసుకున్నట్టయితే దీని మోతాదులు తగ్గించుకోగలం మనం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మన బాడీలో Uranium మోతాదులు తగ్గించుకోవాలి అని అంటే వైటమిన్ సి ఒకటి పెంచుకోవాలి, వైటమిన్ ఈ అనే సప్లిమెంట్స్ తీసుకోవాలి, ప్లస్ కాల్షియం అనే సప్లిమెంట్స్ తీసుకోవాలి.
ఓకే.
అండ్ ఇదే కాకుండా మనము వాటర్ పొల్యూషన్ కాకుండా చూడాలి. అంటే తల్లి తాగే వాటరే పొల్యూటెడ్గా ఉంది అనుకోండి, అది డైరెక్ట్గా బాడీలో అంతా ప్రవహిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఫస్ట్ వాటరే పొల్యూషన్ నుంచి ఆపాలి మనం. సో దానికోసం మనం రివర్స్ ఆస్మోసిస్ ఉన్న వాటర్ ఫిల్టర్స్ని పెట్టుకొని అట్లాంటి వాటర్ని తీసుకోవాలి.
హ్మ్.
ప్లస్ ఫుడ్ ప్రోడక్ట్స్ ఏవైతే మనం తీసుకుంటున్నామో ఆ ఫుడ్ కూడా కంటామినేట్ అవ్వకుండా చూడాలి అని అంటే సేమ్ అదే గ్రౌండ్ వాటర్ అన్నట్లకి వెళ్తుంది కాబట్టి ఇది యురేనియంకున్న ప్రాపర్టీ ఏంటంటే అది వాటర్లో బాగా డిస్పర్సిబుల్ అని.
అవును. <chuckles> హ్మ్.
సో వాటర్లో బాగా కలుస్తుంది కాబట్టి మనం ఏం చేయాలంటే మనం ఏవైనా వెజిటేబుల్స్ కడుక్కునేటప్పుడు కొంతసేపు వాటర్లో వేసి వదిలేస్తే కనుక ఎక్కువసేపు నానబెట్టుకోవాలి వాటిని.
హ్మ్. హ్మ్.
బాగా వాషింగ్ అనేది ఎక్కువ చేయాలి, బాగా ఎక్కువ క్లీన్ చేసుకొని ఎక్కువసేపు నానబెట్టుకున్నట్టయితే కనుక ఆ మోతాదు తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
లేదు అని అంటే ఈటింగ్ సోడా ఉంటుంది కదా, కొంచెము ఈటింగ్ సోడా వేసుకొని కూడా మనము క్లీన్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.